Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం 27వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో kalikiri మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. kalikiri టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 200, 300, 350 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 350 నుంచి మొదలై 400, 450, 500, 550 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650, 670 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు kalikiri టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ top చూసుకుంటే 700 రూపాయలు వేశారన్న, 700 రూపీస్. నిన్నటితో పోలిస్తే ఈరోజు top rate 50 రూపాయలు తగ్గిందినా. నిన్న 750 రూపాయలు top rate వేశారన్న, ఈ రోజు వచ్చి 700 top rate. మనకు ఎక్కువ వినిపించే రేట్లు 350 నుంచి మొదలై 400, 500, 550 రూపాయల వరకు మనకు ఎక్కువగా వినిపించే రేట్లన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.